పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ 10వ వార్డు శివారులో ఉన్న అతి పురాతన గుండం కాశీగుండం. కాశీగుండం పరిసర ప్రాంతం మందుబాబులకు అడ్డాగా మారింది. తర్లాకోట రాజుల కాలం నుంచి ఈ గుండంలో పిండ తర్పణాలు, దైవ కార్యక్రమాలు చేయడం అనాదిగా వస్తున్న ఆచారం. కాశీగుండం వల్లనే కాశీబుగ్గాకు ఆ పేరు వచ్చిందని పెద్దలు చెబుతారు. కార్తీక మాసం పర్వదినాల్లో దీపారాధన చేసే పుణ్యస్థలంగా కాశీగుండం ప్రసిద్ధికెక్కింది. అటువంటి ప్రాశస్తమైన కాశీగుండం నేడు మందుబాబులకు అడ్డాగా మారిందని ఆ ప్రాంత ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పవిత్రమైన కాశీగుండం ఇలా అపరిశుభ్రంగా మారడం శోచనీయం. మున్సిపాలిటీగా మారి 20 ఏళ్లు పూర్తయినా అభివృద్ధికి నోచుకోకపోవడం దురదృష్టకరం. ఇప్పటికైనా పాలకులు, అధికారులు దృష్టి సారించి కాశీగుండం అభివృద్ధిని చేసి ఓ పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దాలని పుర ప్రజలు కోరుతున్నారు.